ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వాడివేడిగా ఉన్నాయి. అదే టైంలో పొలిటికల్ సర్వేస్ కూడా అంతే హాస్యాస్పదంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలకు సంబంధించి రెండు ప్రముఖ సర్వేలు ఒకసారి మీకు వినిపిస్తాను. అది విన్న తర్వాత ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయో మీకు తెలుస్తుంది. ముందుగా ఆజ్ తక్ c voter survey మీకు ఒకసారి వినిపిస్తాను. Andhra Pradesh M P seats Aaj Tak C voter survey ప్రకారం టీడీపీ జనసేన కూటమికి పదిహేడు సీట్లు, వైఎస్ఆర్సీపీకి ఎనిమిది సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ఆజ్ తక్ c voter survey తెలిపింది. అలానే టీడీపీ జనసేన కూటమికి నలభై ఐదు శాతం ఓట్ షేర్, వైసీపీకి నలభై ఒక్క శాతం, కాంగ్రెస్కి రెండు పాయింట్ ఏడు శాతం, బీజేపీకి రెండు పాయింట్ ఒక శాతం ఓట్ షేర్ లభించే అవకాశం ఉందని చెప్పి ఆజ్ తక్ c voter survey తెలిపింది. అంటే కాంగ్రెస్కి రెండు పాయింట్ ఏడు శాతం కంటే తక్కువే ఉండొచ్చు, కానీ రెండు పాయింట్ ఏడు శాతం అని ఎందుకు ప్రస్తావించారంటే ఇక్కడ ys Sharmila వచ్చిన తర్వాత కాంగ్రెస్ రూపురేఖలు ఏపీలో కాస్త మారిపోయాయి. సో అందుకు అనుగుణంగా కాంగ్రెస్కి two point seven vote bank అక్కడ లభించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తోంది. అట్ the same time దీనికి పూర్తి కాంట్రాస్ట్గా ఉన్న మరొక సర్వే మీకు వినిపిస్తాను. అదే Times Now survey. Times Now survey ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ysrcp గెలుచుకునే స్థానాలు పంతొమ్మిది అని చెప్పి వాళ్ళు వాళ్ళ సర్వేలో తేల్చారు. అలానే టీడీపీ జనసేన కూటమికి ఆరు, కాంగ్రెస్కి జీరో, బీజేపీకి జీరో, ఇతరులకు కూడా జీరో. వైఎస్ఆర్సీపీకి ఏమో టైమ్స్ now survey ప్రకారం పంతొమ్మిది అని రాశారు. ఆజ్ తక్ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి ఎనిమిది సీట్లు అని రాశారు. సో పూర్తి కాంట్రాస్ట్గా ఉన్న రెండు సర్వేలు మనం ఇక్కడ చూడొచ్చు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ పొలిటికల్ సర్వేలో ఉన్న నిజమేంతో, ఏ ప్రాతిపదికన వాళ్ళు ఈ సర్వేలు చేస్తున్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు అనమాట. దీన్ని బట్టి ఇలానే కనుక ఇంత పూర్తి కాంట్రాస్ట్గా ప్రజల ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా లేకుండా ఇలాంటి సర్వేలు కనుక వస్తే ఇక భవిష్యత్తులో ఏ పొలిటికల్ సర్వేని కూడా ప్రజలు నమ్మరనమాట. సో దీనిపై శాటిలైట్ మీడియా కావచ్చు, ప్రముఖ వార్తా సంస్థలు కావచ్చు, సర్వే సంస్థలు కావచ్చు, తగిన విధంగా ప్రజల ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ప్రజలను నాడి పట్టుకొని సర్వే కనుక రూపొందిస్తే ఖచ్చితంగా ప్రజలు నమ్ముతారు. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.